ఇందు మెడలో వంశీ తాళి కట్టగానే ఇందు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మీరా పరిగెత్తుకుంటూ వచ్చి, వంశీ నీ మెడలో మూడు ముళ్ళు కట్టాడు కదమ్మా, ఇకనైనా నువ్వు ఇదిగో ఈ భోజనాన్ని తినమ్మా. తింటానమ్మా, తింటాను, మీరు చెప్పినట్టుగానే భోజనాన్ని తింటాను. ఆయన నా మెడలో తాళి కట్టాడు, నేను ఎలాంటి తప్పు చేయలేదని ఆయనకు తెలిసింది, నేను భోజనం తింటాను అని విధంగా అంటూ ఉంటే, వంశీ తాళి కట్టావు కదా అని విధంగా అంటూ వెంటనే ఫోటోని దింపుతూ ఉంటాడు గగన్. ఎందుకన్నయ్యా ఆ ఫొటోస్ ఎందుకు దింపుతున్నావు? ఎందుకంటే ఈ ఫొటోస్ని ఆ పెద్ద మనిషికి పంపించడానికి అనే విధంగా అనగానే ఇక చెర్రీ కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అంతలో శరత్చంద్రకు ఫొటోస్ పంపించేసి వెంటనే గగన్ ఫోన్ చేస్తారు. మీరు చెప్పినట్టుగానే ఈ పెళ్ళి జరిపించాను, ఇక మా అమ్మను పంపించండి, అది నిజమా కాదా అనేది ఇప్పుడే చూసి ఆ తర్వాత ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే ఇక ఆ ఫొటోస్ని చూసిన శరత్ చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక గగన్కి ఫోన్ చేసి, ఇప్పుడే మీ అమ్మను పంపించేసేస్తాను, మీరు అనుకున్నట్టుగానే మీ మేనకోడలి పెళ్లి చేశాను, నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాను, మా అమ్మని త్వరగా పంపించేసేయండి. పంపించేసేస్తాను, నా మనుషులతోనే మీ ఇంటి దగ్గర నువ్వు వెళ్ళేసరికి మీ అమ్మ ఉంటుంది, నేను మాట ఇస్తున్నాను అనే విధంగా అంటూ ఇక శరత్చంద్ర కాల్ని కట్ చేయగానే అపూర్వ అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, నేను ఏదో ఒకటి చేయాలి, ఆ శారద మళ్ళీ ఆ గగన్ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు. అమ్మాయి ఏం చేయబోతున్నావు అమ్మాయి? అదే అదే నేను కూడా ఆలోచిస్తున్నాను పిన్ని, ఏం చేస్తే ఆ శారద మళ్ళీ ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళకుండా ఎలా ఉండాలా అని ప్లాన్ చేస్తున్నాను అని విధంగా అంటూ ఉంటే ఇక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మరి ఏం చేయబోతున్నావు చెప్పమ్మా. ఏముందాంటీ, ఆ శారద మళ్ళీ ఆ గగన్ గాడి ఇంట్లో అడుగు పెట్టకూడదని ఆలోచిస్తున్నాను. ఏముందమ్మాయి, ఎక్కడి నుండైతే ఆ రౌడీలు తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర పడగొట్టాలని చూస్తున్నారో అలాగే పంపించకుండా చేస్తే సరిపోతుంది. అవునంటీ అంతే కదా, అయితే లేట్ చేయకుండా వెళ్దాం పదండి ఆంటీ అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో భూమి మాత్రం, ఇదేంటి ఈ అపూర్వ అంటే ఏంటి అంత కంగారుగా వెళ్తుంది, ఎటు వెళ్తుంది అని అంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం శరత్ చంద్ర వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తారు. రేయ్, తనని వెంటనే వాళ్ళ ఇంటి దగ్గర పంపించేసి రండి. సరే అన్నా అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఏమైందన్నా, ఏం జరిగింది? రూమ్లో ఉన్న ఆవిడని త్వరగా వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి డ్రాప్ చేసి రావాలి, ఇప్పుడే అన్న ఫోన్ చేశారు. సరే అన్న అని అంటూ వెంటనే శారదని తీసుకుని అలా బయటికి వెళ్ళబోతూ ఉన్న సమయంలో అంతలో అపూర్వ కారు వచ్చి ఆగుతుంది. వెంటనే అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా వచ్చి రౌడీల దగ్గర నిలబడతారు. రేయ్, ఏం చేస్తున్నారా? అమ్మగారు, ఇదిగో సార్ ఇందాకే ఫోన్ చేసి ఈవిడ గారిని వాళ్ళ ఇంటి దగ్గర క్షేమంగా పడగొట్టమని చెప్పారమ్మగారు. లేదు, అలా జరగడానికి వీల్లేదు. అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు? చెప్తున్నాను కదా, ఈ మేడం ఏం చెప్తుందంటే తను వెళ్ళకూడదని అంటుంది. ఏమైంది మేడం? మరిప్పుడు మేమేం చేయాలి మేడం? ఏముందిరా, తనని ఇంటికి వెళ్లకుండా ఆపాలంటే నువ్వు ఒకటి చేసి పెట్టాలి. మీకోసం నేను ఏదైనా చేస్తాను మేడం. చెప్పండి మేడం, ఏం చేయాలో చెప్పండి. ఎలాగో నీకు పెళ్ళి అవ్వట్లేదని చాలా దిగులు పడుతున్నావు కదా. అవును మేడం, పెళ్ళి అవ్వట్లేదు మేడం, ఎంత ప్రయత్నం చేసినా జరగట్లేదు. ఏంటో ఈ తలరాత, ఈ దేవుడు ఇలా రాశాడేంటా అని అనుకుంటున్నాను. అయితే ఇకపై నీ తలరాత బాగుండబోతుంది. ఎలాగో నీకు పెళ్ళి కాలేదు, తనకు మొగుడు లేడు, కాబట్టి దాని మెడలో తాళి కట్టరా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా రౌడీ అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మేడం, ఇది కలనా నిజమే నిజమేనా చెప్పండి మేడం. నిజమే మాట్లాడుతున్నానురా, త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా, వెళ్ళరా అని అనగానే, కానీ మేడం ఇప్పటికిప్పుడు ఎలా రెడీ అయి రావాలి? ఇదిగో నీకు కావాల్సినవి అన్నీ పిన్ని కాస్త వెళ్ళి తీసుకుని వస్తే రెడీ అయి వస్తాడు సుకుమారుడు. అప్పుడు వెంటనే గోరింటాకు బట్టలనివ్వగానే వెంటనే రెడీ అయి రౌడీ వస్తారు. ఇక అప్పుడే భాషికం అపూర్వ కడుతూ ఉంటుంది శారదకు. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నా కొడుకు తెలిస్తే మాత్రం నిన్ను బ్రతకనివ్వడు. అపూర్వ, ఎప్పుడే చెప్తున్నాను, ఏదైనా కోపాలుంటే నువ్వు ఇలా నా మీద కాదు, ఏదైనా ఉంటే స్ట్రైట్గా తేల్చుకో, అంతేకాని ఇలా చేయటం కరెక్ట్ కాదు. నేను ఎలా చేసినా సరే కానీ మీరు మాత్రం బాధపడేలా చేయాలి. నాకు కావాల్సింది కూడా అదే. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా ఉద్దేశం అంటూ ఏమీ లేదు.
నీ మెడలో వీడు తాళి కట్టాలి అంతే అని విధంగా అనగానే అంతలో వాడికి ఇవ్వండి అని అనగానే వెంటనే గోరింటకు రౌడీకి తాళి ఇవ్వగానే అదే సమయానికి శారదకు తాళి కట్టబోతూ ఉన్న సమయంలో అప్పుడే భూమి వచ్చి అపూర్వ అని ఏంటో గట్టిగా అరవగానే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం కత్తితో ఎంతో ఆవేశంగా భూమి అలా నిలబడి చూస్తుంది. అపూర్వ చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇక్కడికి ఎలా వచ్చానని అనుకుంటున్నావా? నువ్వు కంగారుగా ఇక్కడికి వస్తుంటే నువ్వు ఏదో చేయబోతున్నావని అనిపించే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూశాక ఆంటీ ఉంది అంటే ఆంటీని బయటికి రానివ్వకుండా నువ్వు ఎవడినో మా ఆంటీ మెడలో తాళి కట్టేలా చేస్తావా? నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అని అంటూ వెంటనే అలా చెయ్యిని నరకబోతూ ఉంటే అప్పుడే శారద గట్టిగా భూమి చేయిని పట్టుకుంటుంది. వద్దమ్మా వద్దు, తను తప్పు చేసిందని నువ్వు తప్పు చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇలాంటి వాళ్లకు ఆ దేవుడే శిక్ష వేస్తాడు. లేదంటే దేవుడు శిక్ష వేసేదాకా చూడకూడదాంటీ. ముందు తనకి కావాల్సిన బుద్ధి చెప్పిన తర్వాతే ఆ తర్వాతే ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళకి ఆ దేవుడే చూసుకుంటారమ్మా, వద్దమ్మా. అప్పుడు వెంటనే అపూర్వ మాత్రం, రై ఏం చేస్తున్నారా? దాని చేతిలో కత్తుంటే ఏంటి? మీ చేతులకు గన్నులనిస్తున్నాను, తనని చంపేసేయండి, కాల్చి చంపండ్రా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే భూమి నవ్వుతూ ఉంటుంది. నువ్వు ఇదేదో చేస్తావని నువ్వు కారు ఎక్కే ముందే గన్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ తీసేసావు తీసేశాను, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు అని విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ మీరెవరైనా నా దగ్గరికి వస్తే మాత్రం ఇదిగో ఎవ్వరిని చూడను, నరికి పాతి పెడతాను అని భూమి చెప్పగానే అందరూ చాలా కంగారుగా అలానే చూస్తూ ఉంటే, ఆంటీ మీరు ముందు నాతో రండి ఆంటీ అని అంటూ వెంటనే అక్కడి నుండి శారదను తీసుకెళ్తూ ఉంటే ఇక అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.